సాగునీటిని అందించాల్సిన కాలువలు నిరుపయోగంగా మారడంతో పంటలు పండించుకునే పరిస్థితి లేదంటూ నెల్లూరు జిల్లా రాళ్లపాడు ప్రాజెక్టు పరిధిలోని రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలో ఉన్న ప్రధానమైన జలాశయం రాళ్లపాడు నూట యాభై గ్రామాలు, నాలుగు మండలాల రైతాంగానికి సాగునీరు అందిస్తుంది. గత ఐదేళ్లుగా నిర్వహణ లేక జలాశయంలోకి నీరు రాని పరిస్థితి. కుడి కాలువ పరిధిలో పద్దెనిమిది వేల ఎకరాలు సాగుభూమి ఉండగా ఎడమ కాలువ పరిధిలో ఐదు వేల ఎకరాల్లో పంటలు పండిస్తారు. అనధికారికంగా మరో నాలుగు వేల ఎకరాలు పండిస్తారు. ఇంత ప్రాధాన్యత కలిగిన జలాశయం కాలువల్లో గత మూడేళ్లుగా కనీస సాగుకు నోచుకునే పరిస్థితి లేకుండా పోయింది. కాలువలు జమ్ము, కంపచెట్లతో నిండిపోయి వర్షాలకు పడిన నీరు కూడా పారుదల కాని పరిస్థితి వచ్చింది.
ఆ కాలువల మీద వెళ్తూ ఉంటే మొత్తం జంగిలు పడిపోయి కనీసం రేపు వర్షాలు వచ్చినా కూడా ఆ జంగిలు జంగిలో నుంచి వాటర్ బయటికి రాని పరిస్థితి. ఉత్తర కాలువ విషయంలో కూడా ఏదైతే మనకి Somasila one point five T M C water రావాలో ఆ వాటర్ కూడా సఫిషియెంట్గా రావడం లేదు. నూట యాభై మీటర్లు రాకు కొంచెం అడ్డుపడి రాళ్ళు రాళ్ళపడి రావాల్సిన వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కూడా కొంచెం హైట్ లెవెల్ కింద కట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. డీప్ కట్ కటింగ్ ఉంది. అదేవిధంగా కింద కాలువలు కూడా ఎక్కడ కూడా మొత్తం జంగిలు పడిపోయి వాటికి కూడా రేపు వచ్చే వర్షాకాలం సీజన్కి వచ్చే ముందే వాటన్నిటిని కూడా క్లియరెన్స్ చేయించే దానికి కూడా యుద్ధ ప్రాతిపదికన చేయించే కార్యక్రమం కూడా చేయడానికి రెడీగా ఉన్నాం.
జలవనరుల శాఖ అధికారులు స్పందించి రాళ్లపాడు కాలువల మరమ్మత్తు పనులు సత్వరం చేపట్టాలని రైతులు కోరుతున్నారు.